హైదరాబాద్ డోర్నకల్ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు గత వారం 10 రోజులుగా పడుతున్న వర్షాలకు ప్రజలకు అందుబాటులో ఉండి అందరికీ చేయూతనిస్తున్న శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వర్షపు సూచనలు ఉన్నాయి. అదేవిధంగా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయి కాబట్టి విధిగా ప్రతి గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని 10 రోజులు మరి పాటించాలి. అదేవిధంగా వివిధ విభాగాల అధికారులు గ్రామాల్లో సందర్శిస్తున్నారు. జరిగిన పంట నష్టం కావచ్చు, ఆర్థిక నష్టం కావచ్చు, కూలిపోయిన ఇండ్లు కావచ్చు, ఇవన్నీ రికార్డు చేసి నమోదు చేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. కాబట్టి వారి అధికారులతో పాటు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా విధిగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి మరి ఇంటింటి సర్వేలో పాల్గొనాలని చెప్పేసి వేడుకుంటున్నాం. Thank you. Hyderabad Dornakal నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు గత వారం 10 రోజులుగా పడుతున్న వర్షాలకు ప్రజలకు అందుబాటులో ఉండి అందరికీ చేయూతనిస్తున్న శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వర్షపు సూచనలు ఉన్నాయి. అదేవిధంగా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయి కాబట్టి విధిగా ప్రతి గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని 10 రోజులు మరి పాటించాలి. అదేవిధంగా వివిధ విభాగాల అధికారులు గ్రామాల్లో సందర్శిస్తున్నారు. జరిగిన పంట నష్టం కావచ్చు, ఆర్థిక నష్టం కావచ్చు, కూలిపోయిన ఇండ్లు కావచ్చు, ఇవన్నీ రికార్డు చేసి నమోదు చేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. కాబట్టి వారి అధికారులతో పాటు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా విధిగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి మరి ఇంటింటి సర్వేలో పాల్గొనాలని చెప్పేసి వేడుకుంటున్నాం. Thank you. Hyderabad Dornakal నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు గత వారం 10 రోజులుగా పడుతున్న వర్షాలకు ప్రజలకు అందుబాటులో ఉండి అందరికీ చేయూతనిస్తున్న శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వర్షపు సూచనలు ఉన్నాయి. అదేవిధంగా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయి కాబట్టి విధిగా ప్రతి గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని 10 రోజులు మరి పాటించాలి. అదేవిధంగా వివిధ విభాగాల అధికారులు గ్రామాల్లో సందర్శిస్తున్నారు. జరిగిన పంట నష్టం కావచ్చు, ఆర్థిక నష్టం కావచ్చు, కూలిపోయిన ఇండ్లు కావచ్చు, ఇవన్నీ రికార్డు చేసి నమోదు చేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. కాబట్టి వారి అధికారులతో పాటు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా విధిగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి మరి ఇంటింటి సర్వేలో పాల్గొనాలని చెప్పేసి వేడుకుంటున్నాం. Thank you.